హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఫోన్ తీసుకుని అందులో కాల్ లాగ్స్ అన్నీ చెక్ చేసి అది ఆనంద్కి ఇచ్చేస్తూ, ఫోన్ బాగా ఓల్డ్ మోడల్ వాడుతున్నావా ఆనంద్, వేరేది తీసుకోపోయావా అంటూ అడిగాడు వీరేంద్ర. ఆ మాటతో చిన్నగా నవ్వుతూ ఆ ఫోన్ వైపు ప్రేమగా చూస్తూ, ఈ ఫోన్ నాకు చాలా స్పెషల్ డాడ్, అందుకే ఐదు సంవత్సరాల నుంచి నా లైఫ్లో ఎన్ని మార్పులు వచ్చినా సరే ఈ ఫోన్ మాత్రం మార్చలేదు, మార్చాలని కూడా నాకు లేదు అని ఆనంద్ అంటూ ఉండగానే అంకుల్ అంటూ గట్టిగా వినిపించింది అక్కడ మేఘనా గొంతు. దాంతో అదిరిపడి అటువైపు చూసిన వారికి కోపంతో ఊగిపోతూ కనిపించింది మేఘన. ఏదో జరిగి ఉంటుంది అని ఊహిస్తూనే ఆ ఫీలింగ్ బయటికి కనబడకుండా కవర్ చేసుకుంటూ, అమ్మా మేఘన, ఏంటి సడన్ సర్ప్రైజ్, రామ్మా, అను ఎవరొచ్చారో చూడు అంటూ లేని నవ్వుని పెదవులపై పూయిస్తూ పిలిచాడు వీరేంద్ర. ఆ పిలుపు వినిపించుకుని, అబ్బా వీళ్ళింట్లో ఉండగా నేను ఒక్క పని కూడా ప్రశాంతంగా చేసుకోలేను అని మనసులో అసహనంగానే అనుకుంటూ కిచెన్లోంచి బయటకు వచ్చి అక్కడ మేఘన ఉండడం చూసి ఇప్పుడు ఇదెందుకు వచ్చినట్లు అని అనుకుంటూ, అరే మేఘనా, ఇదేనా రావడం అమ్మా, అమ్మా నాన్న వచ్చారా అంటూ ఆప్యాయంగా పలకరించింది అనురాధ. ఆపండి ఆంటీ మీ నాటకాలు, మీ దొంగ ప్రేమలు, ఫైర్ అయింది మేఘన. ఆ మాటకి షాక్ అయ్యి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు వీరేంద్ర, అనురాధ. ఆనంద్ మాత్రం సరిపోయింది, అక్కడికేదో ఇది నిజంగానే ఆకాష్ని ప్రేమించినట్లు, వీళ్ళిద్దరి మీద గౌరవ మర్యాదలు ఉన్నట్లు నటించడం లేదా, వీళ్ళ ప్రేమలకి వంకలు పెడుతుంది అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఏంటి మేఘన, ఏం జరిగింది, ఎందుకు అంత ఆవేశంగా ఉన్నావు? ఆమె అన్న మాటలకి కోపం వస్తున్నా సరే కంట్రోల్ చేసుకుని లాలనగా అడిగే ప్రయత్నం చేసింది అనురాధ. ఏం జరిగిందా, ఏం జరిగింది అని ఎంత ప్రశాంతంగా అడుగుతున్నారంటీ, మీకు ఇంకా విషయం తెలీదు అని నేను అనుకోవాలని ఇలా నా ముందు నటిస్తూ అడుగుతున్నారు కదా, అయితే చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి ఏం జరిగిందో అంటూ తన చేతిలో ఉన్న పేపర్ మడత విప్పి వాళ్ళ వైపు వాళ్ళకు చూపిస్తూ పెట్టింది మేఘన. అందులో కనిపిస్తున్న న్యూస్ చూసి షాక్ అయ్యారు వీరేంద్ర, అనురాధ. అది చూసి, అరే ఆకాష్, నీ పిచ్చి ఫ్యాంటసీలతో అనవసరంగా దాత్రిని ప్రాబ్లమ్స్లో పెడుతున్నావురా ఇడియట్. ఇప్పటికే దానికి తల తలకు మించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి తోడు ఇదొకటా మళ్ళీ అని మనసులో అసహనంగా అనుకున్నాడు ఆనంద్.
అదేదో ఫేక్ న్యూస్ అయి ఉంటుంది మేఘన. అయినా నీకు తెలియంది ఏముంది? ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరిపై మీడియా వాళ్ళు ఇలాంటి గాసిప్స్ స్టోరీస్ ఎప్పటికప్పుడు రన్ చేస్తూనే ఉంటారు కదా. నీ మీద కూడా చాలా వచ్చాయి కదా, వాటిని నిజమనుకుంటే ఎలా అంటూ అడిగాడు వీరేంద్ర. గాసిప్స్ అయితే నేను పెద్ద పట్టించుకోను అంకుల్, కాదు కాబట్టే నేను ఇంతలా పట్టించుకుంటున్నాను. అయినా ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎంక్వైరీ చేయకుండా, అది నిజమో కాదో తెలుసుకోకుండా గుడ్డిగా మీ మీద యుద్ధానికి వచ్చేసాను అనుకుంటున్నారా? పిచ్చిదానిలా కనిపిస్తున్నానా మీకు? మేఘన ఇక్కడ ఏదైనా సరే పూర్తిగా తెలుసుకోకుండా ఎదుట వాళ్ళని మాట అనే మనిషిని కాదు నేను. నాకు ఆకాష్కి పెళ్లి జరిపిస్తాను అని మీరు నాకు మాట ఇచ్చారు, అది మర్చిపోతున్నారా? ఆవేశంగా అడిగింది మేఘన. నేనేది మర్చిపోలేదు మేఘన, నీకు మాట ఇచ్చిన ప్రకారమే ఆకాష్తో నీ పెళ్లి జరిపించి తీరుతాను. ఎప్పటి వరకు ఎందుకు, రేపు జరిగే బిజినెస్ పార్టీలోనే మీ పెళ్లి గురించి అనౌన్స్మెంట్ చేస్తాను. అలానే ఈ న్యూస్ ఫేక్ అని, అతి త్వరలోనే మీ జంట పెళ్లిపీటలు ఎక్కబోతుంది అని పబ్లిక్గా మీడియాకే న్యూస్ రిలీజ్ చేస్తాను. అది సరిపోతుందా నీకు? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు వీరేంద్ర. ఆ మాట విన్న అనురాధ కూడా మనసులో కొంచెం టెన్షన్ పడింది. మీరందరిలో అనౌన్స్మెంట్ చేస్తారు ఓకే, కానీ దీనికి ఆకాష్ ఒప్పుకోవాలి కదా. అతను అంతమందిలోనూ చేసుకోను అని నన్ను అవమానిస్తే, నా మొహం మీదే చెప్పేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? అడిగింది మేఘన. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, జరగకుండా చూసుకునే బాధ్యత నాది. నువ్వు ఈ విషయంలో ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా కూల్గా ప్రశాంతంగా ఉండవచ్చు అంటూ మాట ఇచ్చాడు వీరేంద్ర. తప్పు చేస్తున్నారు డాడీ, ఒక్కసారి ఆలోచించండి. ఆకాష్ని ఒక్క మాట కూడా అడగకుండా ఇలా మీరు తనకి మాట ఇస్తే రేపు అందరిలో తన పరువుతో పాటు మన ఫ్యామిలీ పరువు కూడా పోతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి హెచ్చరించాడు ఆనంద్. ఆనంద్, ఈ విషయం గురించి నేను ఆలోచించుకుంటాను, నేను చూసుకుంటాను, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. నీకు ఇప్పటికే ఆఫీస్కి చాలా లేట్ అయిపోయింది, ఇంకా నువ్వు వెళ్ళు అంటూ కొంచెం గాంభీర్యంగా సీరియస్గా అన్నాడు వీరేంద్ర. చెప్తే వినకపోతే నేను మాత్రం ఏం చేస్తానులే, ఏదో రెండు మంచి మాటలు చెప్పేసి రెండు సెంటిమెంటల్ డైలాగులు కొడితే ఆకాష్ వినేస్తాడు, ఎంగేజ్మెంట్ చేసేసుకోవచ్చు అనుకుంటున్నారేమో. వాడికి దాత్రి అంటే ప్రాణం. ఆ ప్రాణాన్ని వదిలి మరొకరిని పెళ్లి చేసుకోవడం అన్నది ఈ జన్మలో జరగని పని. అది మీకు అర్థమయ్యేసరికి చాలా ఆలస్యం అయిపోతుంది.
అందరిలోని పరువు మర్యాద పోగొట్టుకుని నిలబడతారు అని మనసులో అనుకుని, ఓకే డాడ్, మీ ఇష్టమైన వచ్చినట్లు చేసుకోండి, నేను ఇన్వాల్వ్ అవ్వను, బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. వీరేంద్ర అలా మాట ఇవ్వడంతో అప్పటి వరకు కోపంతో రగిలిపోతూ ఉన్న మేఘన మొహంలో ఒక్కసారిగా సిగ్గుతో కూడిన నవ్వు వచ్చి చేరింది. వెంటనే వాళ్ళిద్దరి కాళ్ళపై పడిపోయి, నన్ను క్షమించండి అంకుల్, ఆకాష్ నాకు ఎక్కడ దూరమైపోతాడో అన్న బాధలో నోటికి వచ్చినట్లు మిమ్మల్ని మాటలు అనేశాను, మీ మనసును కష్టపెట్టాను, I'm very sorry అంటూ చెప్పింది ఆమె. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకోవడం మీ వంశాచారం కదా అని మనసులో అనుకుని, అయ్యో కోపం వస్తే ముందు వెనక చూడకుండా మాట్లాడేయడం నీకు బాగా అలవాటు అని మాకు తెలుసు కదమ్మా, ఇంకా మేమెందుకు ఏమనుకుంటాం, ఎందుకు ఫీల్ అవుతాం చెప్పు అంటూ ఆమె భుజం పట్టుకుని పైకి లాగదీసింది అనురాధ. ఆమె తిడుతుందో పొగుడుతుందో అర్థం కాకపోవడంతో తింగరగా ఒక నవ్వు నవ్వి, సరే అంకుల్, నాకు షూటింగ్ ఉంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బాయ్ బాయ్ ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి మేఘన వెళ్ళిపోవడంతో అను అంటూ పిలిచాడు వీరేంద్ర. ఆ పిలుపుతో అతని వైపు చూసి, ప్లీజ్ వీరు, ఆకాష్ని ఎంగేజ్మెంట్కి ఒప్పించమని మాత్రం నాకు చెప్పొద్దు, అది నా వల్ల అస్సలు కాదు. అతను ఏం చెప్తాడో ముందుగానే ఊహించడంతో చేతులెత్తేసింది అనురాధ. ఒప్పించవలసిన అవసరం లేదు, ఒక్క మాట వాడి దగ్గర నుంచి నువ్వు తీసుకుంటే సరిపోతుంది అన్నాడు వీరేంద్ర. అతని మనసులో ఉన్న ఆలోచన ఏమిటో బాగా అర్థమవడంతో, సరే ప్రయత్నమైతే చేస్తాను, మీరు మాత్రం సాయంత్రం కొంచెం లేటుగా ఇంటికి రండి, మళ్ళీ వాడు మిమ్మల్ని చూస్తే మండిపడుతూ ఉంటాడు, మిగతాదంతా నేను చూసుకుంటాను అంది అనురాధ. సరే జాగ్రత్త, వాడికి ఏమాత్రం అనుమానం రాకుండా మేనేజ్ చేయి, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు ఎలాంటి అవాంతరం రాకుండా వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరిగిపోవాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీరేంద్ర. దాంతో ఆకాష్కి ఫోన్ చేసే పనిలో పడింది అనురాధ. దాత్రి గుండెలపై తల పెట్టుకుని పడుకుని దాత్రి అంటూ చిన్నగా ప్రేమగా పిలిచాడు ఆకాష్. ఏంటి ఆకాష్ గారు, షూటింగ్కి లేట్ అయిపోతుంది కదా? నాకు తెలుసండి, మీరు లెగ్స్ రెడీ అవ్వండి, పర్వాలేదు అంది ఆమె. తలెత్తి సీరియస్గా ఆమెను చూస్తూ, పెళ్ళైన కొన్ని సంవత్సరాలకి మొగుడు బాగా బోర్ కొట్టేసి వాడి టార్చర్ పడలేక పెళ్ళాలు వీడు ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళిపోతాడా రా బాబు అని అనుకుంటూ ఉంటారట. కానీ నువ్వు పెళ్ళైన కొత్తలోనే నన్ను బయటకు పంపించేసి ఏం చేద్దామనుకుంటున్నావే అడిగాడు ఆకాష్. దానికి చిన్నగా నవ్వుతూ, అంటే అది ఆకాష్ గారు, పెళ్ళైన కొత్తలో భర్తలు చాలా సున్నితంగా ఉంటూ భార్య అడుగు నేల మీద పెడితే ఎక్కడ ఆమె పం పాదం కందిపోతుందో అన్నంత ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఉండగా ఉండగా ప్రేమ స్థానంలో అసహనం, కోపం వచ్చి చేరి అది తీసుకురా, ఇది తీసుకురా అని అంటూ ఆమె పాదాలకి అస్సలు రెస్ట్ ఇవ్వకుండా పెళ్ళాలని మొగుళ్ళు నిప్పుల మీద పరిగెత్తిస్తూ ఉంటారు. దాంతో మా ఆడవాళ్ళు మీ మగవాళ్ళని ఎప్పుడు బయటికి పోతాడా, కాసేపైనా ప్రశాంతంగా కూర్చుందామా అని అనుకుంటారు. కానీ మన విషయంలో వేరు కదా. అసలు మన పెళ్ళయ్యాక మీరు నా విషయంలో సున్నితంగా ప్రవర్తించిన ఒక్క సందర్భం చెప్పండి చూస్తాను అంటూ క తన కళ్ళు ఎగరవేస్తూ అడిగింది దాత్రి. దానికి సీరియస్గా చూస్తూ ఉండిపోయాడు ఆకాష్. ఎప్పుడు చూసినా మాడిపోయిన మసాలా దోశ మొహం వేసుకుని నన్ను ఏదోటి అంటూ బాధ పెడుతూ ఉండడమే కదా మీ పని. అందుకే మీ మీద నాకు ఈ ఫీలింగ్ ఫస్ట్ నుంచే వచ్చేసి ఎప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుందా, ఎప్పుడు మీకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోదామా అనిపిస్తుంది అంది దాత్రి. ఆ మాటతో పట్టరానంత కోపం వచ్చింది ఆకాష్కి. వెంటనే ఆమె పైకి ఎక్కి కూర్చుంటూ ఆమె చేతులు తన చేతులతో బంధించి గట్టిగా పట్టుకుని ఆమె మొహానికి దగ్గరగా తన మొహాన్ని పెట్టి, ఏది ఇప్పుడు చెప్పు, ఏంటి నాకు విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతావా? ఏది ఆ మాట నా కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళగలను అని అనుకుంటున్నావా? కోపంగా అడిగాడు ఆకాష్. ఆ మాటకి దాత్రి గుండె జల్లుమంది. అతని కళ్ళల్లో కోపం కన్నా తనపై ఉన్న ప్రేమ, కన్సర్న్ ఎక్కువగా కనిపిస్తూ ఉండడంతో ఆమె నోరు అసలు పెగలడం లేదు. అతనికి ఏం సమాధానం చెప్పాలో ఆమెకి ఆ క్షణం అర్థం కావడం లేదు. అంటే ఆకాష్ గారు, మన కాంట్రాక్ట్ ప్రకారం సంవత్సరం తర్వాత ఇద్దరం విడిపోవలసిందే కదా, తడబడుతూ భయంగా అంది ఆమె. ఆ మాటతో అతని కోపం మరింత పెరిగిపోయింది. ఆవేశంగా ఆమె పెదవులను అందుకుని గట్టిగా ముద్దు పెడుతూ ఐదు నిమిషాలు ఆమెకి ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి తర్వాత ఆమెకి కొంచెం దూరం జరిగి, ఇంకొకసారి ఆ మాట నీ నోటి నుంచి వచ్చింది అంటే నేనేం చేస్తానో నాకు తెలియదు దాత్రి. ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఈ చిన్న పనిష్మెంట్తో వదిలేస్తున్నాను. దీనిని లైట్గా తీసుకుని మళ్ళీ ఆ మాట అనే ధైర్యం చేశావో నేను ఇచ్చే పనిష్మెంట్ దీనికన్నా ఘోరంగా ఉంటుంది అంటూ వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు ఆకాష్. దానితో భయంగా అతని వైపు చూస్తూ ఉంది దాత్రి. ఆ క్షణం ఆమె పెదవిపై అయిన గాయం వలన వస్తున్న నొప్పి కూడా ఆమెకి ఏమాత్రం తెలియడం లేదు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయ్యింది. దానితో ఆమె పైనుండి లేచి ఆ ఫోన్ తీసుకుని కొంచెం పక్కకు వెళ్ళిన ఆకాష్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే అతని వైపు ఆశ్చర్యంగా చూసి, అసలు ఏంటి ఇతని ఉద్దేశం? వన్ ఇయర్ కాంట్రాక్ట్ ప్రకారమే కదా నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు దూరంగా వెళ్ళిపోతే చంపేస్తాను అంటున్నాడేంటి?
ఈయనకేమన్నా పిచ్చుందా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే పక్కనే చచ్చిపడి ఉన్న తన ఫోన్ కనిపించింది. అప్పటికే మూడు కుట్లు ఆరు కట్లు అన్నట్లు ఉండే ఆమె ఫోన్ ఆకాష్ చేసిన పని వలన వాష్రూమ్లో తమతో పాటే తడిచి తన ప్రాణాన్ని పూర్తిగా వదిలేసింది. దాంతో దిగులుగా దానివైపే చూస్తూ అది తాగిన వాటర్ కక్కిస్తే అయినా ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో, కొన్ని రోజులు తనకి పనికొస్తుందేమో అని అనుకున్న దాత్రి కిందకి పైకి దానిని ఊపుతూ దానిలోని వాటర్ బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఫోన్ మాట్లాడుతూనే అది చూసి చిన్నగా నవ్వుకుని, సరే మమ్మీ, సాయంత్రం ఇంటికి వచ్చి మాట్లాడతాను, బాయ్, అర్జెంట్ పనుంది అంటూ కాల్ కట్ చేసి ఆమె దగ్గరికి వచ్చి, నువ్వు ఎంత ప్రయత్నించినా అది బ్రతికే అవకాశం లేదు, కానీ వెళ్ళి రెడీ అవ్వు పో, నిన్ను నీ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి నేను షూటింగ్కి వెళ్ళాలి అంటూ చెప్పాడు ఆకాష్. అతనే తనని డ్రాప్ చేస్తాను అనేసరికి దాత్రి మరింత అయోమయంలో పడిపోయింది. ఇది కలా నిజమా అని అనుకుంటూ అతను అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. చెప్పేది నీకే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ మళ్ళీ అరిచాడు ఆకాష్. ఆ అరుపుతో స్పృహలోకి వచ్చి హా వెళ్తున్నా అంటూ కంగారుగా వాష్రూంలోకి పరుగుతీసింది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు అతను. ధీరజ్తో కలిసి ఇంటికి వచ్చిన తనూజ డైరెక్ట్గా అతని గదిలోకి వెళుతూ ఉంది. ఆమె కోసమే ఎప్పటి నుంచో హాల్లో కూర్చుని ఎదురు చూస్తూ ఉన్న రేఖ ఆమె అలా అతనితో కలిసి రావడం ఒక వింత అయితే, అతని ముందే అతని గదిలోకి వెళ్ళడం చూసి మరింత ఆశ్చర్యపోయి భయంగా అతని వైపు చూసింది. వెళుతున్న ఆమె వైపు చూసి వంకరగా నవ్వుకుంటూ ఉన్నాడు ధీరజ్. అతని నవ్వులో రాక్షసత్వం కనిపిస్తూ ఉండడంతో భయపడిన రేఖ, ఖచ్చితంగా ఆఫీస్లో ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీతో ధీరజ్ ఇంట్లోనే ఉన్నాడు అని తెలిసి కూడా కొంచెం ధైర్యం చేసేసి తనుజ వెనకే కంగారుగా వెళుతూ ఉంది రేఖ. వెళితే వెళ్ళండి, నాకేమీ నష్టం లేదు అన్నట్లు వెళ్ళి సోఫాలో కూర్చుని రిలాక్స్డ్గా వెనక్కి వాలి కాఫీ అంటూ అరిచాడు ధీరజ్. అతని రూమ్లోకి వెళ్ళిన తనుజ స్క్రీన్పై కనిపిస్తూ ఉన్న దాత్రి ఫోటోని తదేకంగా చూస్తూ ఉంది. హాయిగా ప్రశాంతంగా నవ్వుతూ ఉన్న దాత్రిని అలా చూస్తూ ఉంటే ఆమెకి కన్నీళ్ళు ఆగడం లేదు. ప్రేమగా ఆ ఫోటోని తడుముతూ, నువ్వు నా చెల్లెలువా? ఇన్ని రోజులు నేను వెతుకుతున్నది, నేను కలుసుకోవాలి అనుకున్నది నిన్నేనా?
అసలు ఎక్కడున్నావు నువ్వు అని అనుకుంటూ అలానే ఆ ఫోటో వైపు చూస్తూ ఉండిపోయింది ఆమె. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన రేఖ ఆమె అలా ఆ ఫోటోని చూడడం చూసి, ఏంటక్కా నీ సవతి ఫోటోని అంతలా చూస్తున్నావు? తను నీకన్నా అందంగా ఉందా లేదా అని చూస్తున్నావా ఏంటి అంటూ వెటకారంగా అంటూ నవ్వుతూ అడిగింది. తను నా సవతి కాదు రేఖ, నా తోడబుట్టిన నా సొంత చెల్లెలు మాటలను కూడదీసుకుని కష్టంగా చెప్పింది తనూజ. ఆ మాటకి ఆశ్చర్యపోతూ, ఏంటక్కా నువ్వు చెప్పేది? ఆ ఫోటోలో కనిపించే అమ్మాయి నీ సొంత చెల్లెలా? ఈ విషయం అసలు నమ్మలేకపోతున్నాను అంది రేఖ. నమ్మాలి రేఖ, నమ్మి తీరాలి. తనను సొంతం చేసుకోవడం కోసమే ఈ రాక్షసుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు అంది తనుజ. ఆ మాటకి మరింత షాక్ అవుతూ, పిచ్చావాడికి తనను సొంతం చేసుకోవడం కోసం నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటే? అసలు బ్రెయిన్ పనిచేసే చేసాడా ఈ పని? ఆవేశంగా అడిగింది రేఖ. బ్రెయిన్ పని చేయకపోవడం ఏంటే? పని చేయబట్టే నన్ను ఇలా తెలివిగా ఇరికించాడు. ముందు ఒక హత్య కేసులో నన్ను ఇరికించి ఒక రకంగా బంధించాడు. తర్వాత నా మెడలో ఈ తాళి కట్టి నేను ఎటూ వెళ్లకుండా ఇంట్లోనే బందీగా చేశాడు. ఇప్పుడు నన్ను అడ్డు పెట్టుకుని నా చెల్లెల్ని సాధించాలనే ప్రయత్నం చేస్తున్నాడు చెప్పింది తనుజ. చేస్తే మాత్రం అదెలా సాధ్యపడుతుంది? ఇప్పుడు నువ్వు తన భార్యవి, అది తెలిసినా నీ చెల్లెలు వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అడిగింది తనుజ. విరక్తిగా నవ్వి, ఇప్పుడు నువ్వే నా చెల్లెలు అనుకో, నీ అక్క మీద ఒక కేసుంది, తనని జైల్లో పెట్టించి జీవితాంతం బయటికి రాకుండా చేస్తాను. ఒకవేళ అక్కడి నుంచి తప్పించుకున్నా సరే నా భార్యగా ప్రతిరోజు నా చేతుల్లో చస్తూ బ్రతకాలి. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు నాతో రావాలి అని ధీరజ్ నిన్ను బ్లాక్మెయిల్ చేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? అది ఎవరో కూడా నాకు తెలియదు, అసలు దానిని నేను ఎప్పుడూ చూడనే లేదు. అలాంటి దాని గురించి ఆలోచించి నేనెందుకు నా జీవితాన్ని నాశనం చేసుకుంటాను? నీతో ఎందుకు వస్తాను? నేను రాను అని చెప్తావా అడిగింది తనుజ. అలా ఎలా చెప్తాను? కలిసి పెరిగినా పెరగకపోయినా మనం పుట్టింది ఒక్క తల్లికి, ఒకే రక్తం పంచుకు పుట్టిన నా అక్క కష్టంలో ఉంది అంటే నేను చూస్తూ ఎలా వదిలేస్తాను? జీవితాంతం తను జైల్లో కూర్చుంటుంది, లేదా ఒకరి చేతుల్లో నరకం అనుభవిస్తుంది, అది కూడా నా కారణంగా అంటే ఆ విషయాన్ని నేను ఎలా భరించగలను? నా జీవితం ఏమైపోయినా పర్వాలేదు, నా అక్క బాగుండాలి అని కోరుకుని తన జీవితం కోసం నా జీవితాన్ని వదిలేసుకుంటానే తప్ప తన సమాధిపై నా సంతోషాన్ని నేను ఎప్పటికీ వెతుక్కోలేను అంది రేఖ. చూసావా, అక్క అని పిలిచినందుకే నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నావే, మరి నా తోడబుట్టిన నా చెల్లెలు ఇంకెంత ఆలోచిస్తూ ఉంటుందంటావు? సూటిగా ఆమెని చూస్తూ అడిగింది తనుజ. ఆ ప్రశ్నకి రేఖ ఏం సమాధానం చెప్తుంది? తనుజను అడ్డు పెట్టుకుని ధీరజ్ దాత్రిని తన దగ్గరికి తెచ్చుకుంటాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.